Good morning friends. ఈరోజు మన యొక్క టాపిక్ తెలుగుకు సంబంధించి తెలుగు కవయిత్రులు మరియు రచన విశేషాలు. మరి మొట్టమొదటిసారిగా కవయిత్రి వచ్చేసి చానమ్మ ప్రోలమ్మ. ఈమె యొక్క కాలం వచ్చేసి 13వ శతాబ్దం. మరి ఈమె ఎవరంటే ఖడ్గతిక్కన్న భార్య చానమ్మ, అదేవిధంగా ఖడ్గతిక్కన్న తల్లి వచ్చేసి ప్రోలమ్మ. మరి తొలి తెలుగు కవయిత్రులు ఎవరు అంటే చానమ్మ అండ్ ప్రోలమ్మ అని చెప్పేసి ఎవరు చెప్పడం జరిగింది? ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ తన యొక్క తెలుగు కవయిత్రులు అన్న గ్రంథంలో అభిప్రాయపడ్డారు. ఎవరు? తెలుగు కవయిత్రులు చానమ్మ ప్రోలమ్మ అని చెప్పేసి ఎవరు? ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ తెలుగు కవయిత్రులు అనేటువంటి గ్రంథంలో అభిప్రాయపడటం జరిగింది. నెక్స్ట్ కవయిత్రి వచ్చేసి గంగాదేవి. మరి ఈమె యొక్క కాలం ఎప్పుడు? 14వ శతాబ్దం. ఈమె చేసినటువంటి రచన ఏది? మధుర విజయం. దేంట్లో చేసింది? సంస్కృతంలో. ఈమెకు గల మరొక పేరే ఏమి అంటే ఈ యొక్క మధుర విజయంకు ఉన్నటువంటి మరొక పేరే వీరకంపరాయల చరిత్ర. ఈమె వచ్చేసి కాకతీయుల ఆడపడుచు. మరి అదేవిధంగా బుక్కరాయలకు కోడలవుతుంది, అదేవిధంగా కంపరాయలకు భార్య అవుతుంది. మరి గంగాదేవి రచించినటువంటి రచన ఏది అని మనకు చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరుగుతూ ఉంటుంది. మరి మధుర విజయం, దీనికి ఉన్నటువంటి మరొక పేరు ఏది అంటే వీరకంపరాయల చరిత్ర. నెక్స్ట్ కవయిత్రి వచ్చేసి తాళ్ళపాక తిమ్మక్క. మరి ఈమె ఎన్నో శతాబ్దం చెందినటువంటిది? 15వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. ఈమె అన్నమాచార్యుల ప్రథమ ధర్మపత్ని అన్నమాట. తొలి తెలుగు కవయిత్రి, తొలి తెలుగు కవయిత్రి. మరి ఈమె యొక్క రచన ఏది అంటే సుభద్ర కళ్యాణం. మరి ఈ సుభద్ర కళ్యాణంను ఏ ప్రక్రియలో రాయడం జరిగింది అంటే మంజరి ద్విపదలో రాయడం జరిగింది. మరి ఆకారాన చిన్నదైనను గుణమున గొప్పనైనటువంటి రచన ఏది అంటే సుభద్ర కళ్యాణం. మరి ఈ సుభద్ర కళ్యాణంలోని పలుకుబడులుని కొన్ని చేమకూర వెంకట కవి ఏం చేశాడంటే తన యొక్క విజయ విలాస కావ్యం నందు చేర్చుకున్నాడనమాట. ఎవరు? చేమకూర వెంకటకవి. దేన్ని రచించాడు అతను? విజయ విలాస కావ్యం. మరి దేంట్లో ఉన్నటువంటి పలుకుబడులను అతను తీసుకోవడం జరిగింది? సుభద్ర కళ్యాణం. మరి ఎవరు రచించారు సుభద్ర కళ్యాణం అంటే తాళ్ళపాక తిమ్మక్క. అంటే ఈ విధంగా క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుందన్నమాట. అన్నమాచార్యులు ప్రథమ భార్య ఎవరు అని కూడా అడగచ్చు, తాళ్ళపాక తిమ్మక్క. తొలి తెలుగు కవయిత్రి ఎవరు అంటే తాళ్ళపాక తిమ్మక్క. కానీ ఇక్కడ మనం చెప్పుకున్నాం చానమ్మ ప్రోలమ్మలే తొలి తెలుగు కవయిత్రులు అని ఎవరు అభిప్రాయపడ్డారు అంటే ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ. కానీ తొలి తెలుగు కవయిత్రి ఎవరంట? తాళ్ళపాక తిమ్మక్క. నెక్స్ట్ కవయిత్రి వచ్చేసి మోహనాంగి. మరి ఈమె యొక్క కాలం ఏది? 16వ శతాబ్దం అనమాట. అంటే 16వ ఉత్తరార్ధం, అంటే 16 నుంచి 1650 ఆ మధ్యలో అనమాట. ఈమె యొక్క రచన వచ్చేసి మారీచి పరిణయము. ఇది మారీచి ప్రణయము. మరి ఈ మోహనాంగి ఎవరంట? శ్రీకృష్ణదేవరాయల యొక్క కుమార్తె. మరి ఈమె అసలు పేరు ఏమి అంటే తిరుమలాంబ అని చెప్తూ ఉంటారంట యాక్చువల్గా ఇది. కానీ ఈమెను ఏమని పిలుస్తూ ఉంటారు? మోహనాంగి. మరి మారీచి పరిణయము ఈ రచనను చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే మోహనాంగి. ఈమె ఎవరి యొక్క కుమార్తె? శ్రీకృష్ణదేవరాయని యొక్క, కృష్ణదేవరాయల యొక్క కుమార్తె. నెక్స్ట్ కవయిత్రి వచ్చేసి తిరుమలాంబ. ఈమె కూడా 16వ శతాబ్దం ఉత్తరార్ధంలోనే. మరి ఈమె యొక్క రచన ఏది అంటే వరదాంబిక పరిణయము. ఇది వరదాంబిక పరిణయం ఏ భాషలో రచించారు? సంస్కృతంలో రచించడం జరిగినది. అదేవిధంగా కవయిత్రి. నెక్స్ట్ కవయిత్రి ఎవరు? మొల్ల. ఎవరు? మొల్ల. మరి ఈమె ఎన్నో శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి? 16వ శతాబ్దము. మరి ఈమె యొక్క జిల్లా ఏది? ఎక్కడ ఈమె జన్మించడం జరిగింది అంటే నెల్లూరు జిల్లాలో గోపవరము. తన యొక్క తండ్రి ఎవరు? ఆతుకూరు కేసన శెట్టి. ఈమె రచించినటువంటి రచన ఏది అంటే మొల్ల రామాయణము. మరి ఈ మొల్ల రామాయణంను ఎవరికి అంకితం ఇవ్వడం జరిగింది? శ్రీరామచంద్రునికి. మొల్ల అనే పదానికి అర్థం ఏమి అంటే బొడ్డు మల్లె లేకపోతే మల్లె పువ్వు అనే అర్థాలు ఉన్నాయి. మొల్ల ఏ కులానికి చెందినటువంటి వ్యక్తి అంటే కుమ్మర కులచ. మరి ఈమె గోపవరపు శ్రీకంఠ మల్లేశ్వరుని, ఎందుకంటే ఈమె జన్మించింది గోపవరంలోనే కదా. మరి అక్కడ ఉన్నటువంటి శ్రీకంఠ మల్లేశ్వరుని వరప్రసాదం వల్లే తనకు కవిత రచన లభించిందని రామాయణంలో చెప్పుకోవడం జరిగింది. మరి మొల్ల రామాయణం ఏది అంటే తొలి తెలుగు సంగ్రహ రామాయణం ఏది అంటే మొల్ల రామాయణము. మనకి చాలాసార్లు అడుగుతూ ఉంటాడు, తొలి తెలుగు సంగ్రహ రామాయణం ఏది అంటే మొల్ల రామాయణమే. మొల్ల తేనె సోకు నోరు తీయనగు రీతిగా రామాయణము రచన చేసినట్లుగా చెప్పుకుంది. మరి మొల్ల రామాయణంలో మొత్తం ఎన్ని ఉన్నాయి? 871 గద్య పద్యాలు ఉండడం జరిగినది. మొల్ల తొలిసారిగా రామాయణ కావ్యాలలో గుహుడి పాత్రను చక్కని వైశిష్ట్యము కల్పించింది. చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరి యొక్క, ఎందుకంటే మనకు రామాయణాన్ని చాలామంది రచించడం జరిగింది, తమిళంలో అంట, కన్నడంలో, ఈ విధంగా. మరి అదేవిధంగా ఈ ఎవరి యొక్క రామాయణంలో గుహుడి పాత్రను గురించి చక్కగా వివరించడం జరిగింది అంటే మొల్ల రామాయణము. మరి ఇతర రామాయణంలో లేని త్రిజట స్వప్న వృత్తాంతంను మొల్ల యుద్ధకాండలో ఎంతో చక్కగా వర్ణించింది. చూడండి, ఈ త్రిజట స్వప్న వృత్తాంతం ఇది ఈ యొక్క దాని గురించి ఏ రామాయణంలో కూడా లేదంట. మరి ఈమె వచ్చేసి యుద్ధకాండలో చాలా చక్కగా వివరించిందంట. ఏ వృత్తాంతం గురించి? త్రిజట స్వప్న వృత్తాంతం. మళ్ళా రామాయణంలో యుద్ధకాండలో ఎంతో చక్కగా వర్ణించినటువంటి వృత్తాంతం ఏది అంటే త్రిజట స్వప్న వృత్తాంతం. లేకపోతే త్రిజట స్వప్న వృత్తాంతమును ఎవరు రచించారు అని కూడా అడగవచ్చు మొల్ల. మరి మొల్ల తన రచనలో స్త్రీ పాత్రలకు ప్రాధాన్యం ఇవ్వడమే కాక సీతను తెలుగింటి ఆడపడుచుగా చక్కదిద్దింది. అదేవిధంగా ఉన్నాడు లెస్స రాఘవుడున్నాడు నినుగొని పోనున్నాడు అని చక్కని అంత్యానుప్రాస అలంకార పద్యము కూడా మొల్ల రామాయణంలోనిదే. ఎందుకంటే చూడండి, అంత్యానుప్రాసం వచ్చింది కదా, ఉన్నాడు ఉన్నాడు అని చెప్పేసి మరి చెప్తూ ఉంది. కాబట్టి మొల్ల రామాయణంలో ఉన్నాడు లెస్స రాఘవుడున్నాడు నినుగోని పోవచ్చున్నాడు, ఇది వచ్చేసి ఏ అలంకారంలో ఉంది అని కూడా అడగవచ్చు మనకు. అంత్యానుప్రాస అలంకారము. లేకపోతే ఉన్నాడు లెస్స రాఘవుడున్నాడు నినుగోని పోవునున్నాడు, ఇది ఎవరి యొక్క రామాయణంలోనిది అని కూడా అడగవచ్చు మొల్ల రామాయణం. కాబట్టి మనకు మొల్ల రామాయణంలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటివి తొలి తెలుగు సంగ్రహ రామాయణం కానీ, తేనెసోకు నోరు తీయనగు రీతిగా రామాయణం చెప్తాను అన్నటువంటి వ్యక్తి అని కానీ, లేకపోతే గుహుడి యొక్క పాత్రను చక్కగా వివరించినటువంటి రామాయణం ఏది అని కానీ, లేకపోతే త్రిజట స్వప్న వృత్తాంతమును రచించినటువంటి వ్యక్తి ఎవరు అని కానీ, లేకపోతే ఉన్నాడు లెస్స రాఘవుడున్నాడు నినుగొని పోవుచున్నాడు అనేటువంటివన్నీ కూడా దేని కిందకు రావడం జరుగుతుంది అంటే మొల్ల రామాయణము. మరి మొల్ల ఈ రామాయణాన్ని ఎవరికి ఆమె అంకితం ఇచ్చింది అంటే శ్రీరామచంద్రునికి. మరి తనకు ఈ సంపద అంతా కూడా ఎవరి వల్లనే రావడం జరిగింది అంటే శ్రీకంఠ మల్లేశ్వరుడు, గోపవరపు శ్రీకంఠ మల్లేశ్వరుడు. మరి నెక్స్ట్ వచ్చేసి కవయిత్రి పసుపులేటి రంగాజమ్మ. మరి ఈమె వచ్చేసి ఎన్నో శతాబ్దం? 17వ శతాబ్దము. మరి ఈమె ఎవరి ఆస్థానంలో ఉండేది? విజయ రాఘవ నాయకుడు. మరి ఇతను చేసిన రచనలేమి? ఒకటి వచ్చేసి మన్నారుదాస విలాసం ప్రబంధం ఉంది. అదేవిధంగా మన్నారుదాస విలాసం యక్షగాన నాటకం రెండు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఉషా పరిణయం, ఇది వచ్చేసి ప్రబంధం. మరి రంగారాజమ్మ ఎవరికి భోగపు పత్నిగా ఉండేది అంటే విజయ రాఘవ నాయకునికి భోగపు పత్నిగా ఉండేది. అతనితోతనే మరి ఈమె కనకాభిషేకం చేయించుకున్నటువంటి విదూషీమణి. అసలు ఈ మన్నారుదాస విలాసంలో విజయ రాఘవుడు కాంతిమతిని వివాహమాడేటువంటి వృత్తాంతమంతా కూడా ఈ మన్నారుదాస విలాసంలో వివరించడం జరిగినది. అదేవిధంగా మన్నారుదాస విలాస ప్రబంధంలో రంగ